మేము టెన్త్ సి. నిజానికి అప్పటి హెడ్ మాస్టర్ చాలాసార్లు ఈ సెక్షన్ మొత్తాన్ని వదిలించుకోవాలనుకునేవారు. మా టీచర్లకు నా మీద ఎంత ఇష్టం అంటే నన్ను తరచుగా హెడ్ మాస్టర్ గదికి రమ్మని పిలిచేవారు. ఆమె పని చెడగొట్టడానికి మేము ఏదైనా చేయాలనుకున్నాం, కానీ ఆమె గమనించలేదు. కొంతమంది ముసిముసిగా నవ్వారు. ఆ ఒక్క సంఘటన ఆ టీచర్ను నేను ఎప్పటికీ మర్చిపోలేని విధంగా చేసింది.
సద్గురు ఎంతో ఆప్యాయంగా గుర్తుంచుకునే టీచర్లలో ఒకరున్నారు. ఆమె మిస్ సరస.
నమస్కారం సద్గురు. దాదాపు యాభై ఏళ్ల తర్వాత క్యాంపస్కి తిరిగి వచ్చారు.
Forty-five.
నలభై ఐదు ఏళ్ళు తిరిగి రావడం ఎలా అనిపిస్తోంది?
చూడండి, ఏ స్కూలు నన్ను ఏడాది కంటే ఎక్కువ ఉంచుకోలేదు. ఈ ఒక్క స్కూలు మాత్రమే నన్ను రెండేళ్లు ఉంచుకుంది. అందుకు నేను కృతజ్ఞుణ్ణి.
<laughs> For that. <laughs>
నేనొకటి ఒప్పుకోవాలి, నేను అంత బాగా ఏమీ చదివేవాణ్ణి కాదు. తప్పనిసరి అయితేనే స్కూలుకొచ్చేవాణ్ణి. నేను వెళ్ళిన స్కూళ్లలో ఒక్కో ఏడాది ఒక్కో ఏడాది ఒక్కొక్క స్కూల్కి వెళ్ళాను. కాబట్టి ఈ స్కూల్లో రెండేళ్లున్నానంటే అర్థం దీన్ని అన్నింటికన్నా ఎక్కువగా ఆస్వాదించానని. నేను మీతో పంచుకోవాలి. సరస్వతి నాకెలా గుర్తున్నారో. సరస, నేనంత స్వేచ్ఛ తీసుకోను. మొదటి రోజు ఆమె రీజనల్ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ నుండి నడుచుకుంటూ వస్తోంది. అప్పట్లో దాన్ని ఆర్సీఈ అనేవాళ్ళు. ఇప్పుడు మార్చారా?
ఇప్పుడు ఆర్ఐఈ.
సరే. అప్పట్లో రీజనల్ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ మాకో కొత్త ఇంగ్లీష్ టీచర్ వస్తున్నారని తెలిసింది. ఆమె టర్మ్ మొదట్లో రాలేదు, మొదలయ్యాక ఒకటి రెండు నెలలకు వచ్చింది. మేము టెన్త్ సి. నిజానికి అప్పటి హెడ్ మాస్టర్ చాలాసార్లు ఈ సెక్షన్ మొత్తాన్ని వదిలించుకోవాలనుకునేవారు, మమ్మల్ని ఒక చెరువులోనో దేంట్లోనో పడేయాలని. అది జరగలేదు. కానీ చాలాసార్లు ఆయనకు ఆ ఆలోచన వచ్చింది. ఆమె లోపలికి నడుచుకుంటూ వస్తోంది. నేను వర్ణించొచ్చా?
పర్లేదు.
నేను నేను బయట ఇద్దరు అబ్బాయిలతో ఉన్నాను. మేము ఎవరి కొత్త టీచర్ అని అనుకుంటున్నాం, ఎందుకంటే నిజంగా ఎవరూ మా క్లాస్కి రావాలనుకోరు.
నాకు గుర్తు, సరస్సు, క్షమించండి, సరస్వతి, క్షమించండి, ఆమె ఇలా నడుస్తూ ఆ తెల్లటి బాగా గంజిపెట్టిన కాటన్ చీర కట్టుకుని ఒక బుట్టతో, తెలుసుగా, ఒక నెమలిలా నడిచింది. సరే, మేము ఆమెను జాగ్రత్తగా పరిశీలించాం.
And uh,
ఇంకా ఓ మేము ఇలా చర్చించుకుంటున్నాం, ఈమె ఎక్కడి నుండి వస్తోంది, ఇంతకుముందు ఎక్కడ పనిచేసింది? లేదు, ఆమె ఇప్పుడే పాస్ అయి వస్తోంది. ఆ ఇక అంతే, ఈమె మమ్మల్ని హ్యాండిల్ చేయగలదా? ఎందుకంటే ఇప్పుడే కాలేజీ నుండి బయటకు వచ్చింది కదా. ఆ తర్వాత ఆమె క్లాస్లోకి వచ్చింది. ఆమె తీసుకున్న మొదటి క్లాస్ మాదే. బహుశా ఒక కొత్త టీచర్గా ఆమె కంగారుగా ఉందని ఖచ్చితంగా తెలుసు. అందరి దగ్గరికి వెళ్లాలనే ఉద్దేశంతో ఆమె గది మొత్తం నడిచింది. నేను చివరి టేబుల్ దగ్గర ఉన్నట్లు ఆమె గుర్తించింది. అప్పట్లో టేబుల్ కుర్చీ ఉండేవి. ఇప్పటికీ అవేనా? ఓ, బెంచీలు. అప్పట్లో టేబుల్ కుర్చీ ఉండేవి. మా చిన్న పనులేవో చేసుకోవడానికి వీలుగా ఉండేవి.
and uh, so we
ఆమె పని చెడగొట్టడానికి మేము ఏదైనా చెయ్యాలనుకున్నాం.
so
అలా క్లాస్తో మాట్లాడుతూ వచ్చింది. బహుశా చివరి బెంచ్ వరకు వచ్చి తాను శ్రద్ధ చూపే టీచర్నని చూపించాలనుకుంది. ఆమె వచ్చి అటుగా చూస్తూ నా టేబుల్ని ఆనుకొని నిల్చుంది. అప్పుడు నాకు ఐడియా వచ్చింది. వెంటనే పెన్ తెరిచి దానిలోని ఇంకును ఆ తెల్లటి గంజి చీర మీద జల్లాను. అది మొత్తం పీల్చేసుకుంది. కానీ ఆమె గమనించలేదు. కొంతమంది ముసిముసిగా నవ్వారు. ఇక్కడున్న వాళ్ళు ఇంకా నవ్వుతూనే ఉన్నారు. ఆపై ఆమె వెళ్ళిపోయింది. స్టాఫ్ రూంలో బహుశా ఎవరో ఆమెకు ఆ పెద్ద ఇంకు మరక చూపించుంటారు. లంచ్ సమయంలోనూ లంచ్ తర్వాత నేను క్లాస్ రూంలోనే ఉన్నాను. నన్ను స్టాఫ్ రూమ్కి రమ్మని పిలిచారు. ఇంకో సస్పెన్షన్ పడిందనుకున్నాను. ఎందుకంటే ఆ రెండేళ్లలో నాకు తెలిసి కనీసం ఆరుసార్లు సస్పెండ్ అయ్యాను. సరే, అక్కడికి వెళ్ళాను. ఆమె నా పెన్ అడిగింది. ఇచ్చాను. ఖాళీ పెన్ని సాక్ష్యంగా చూపెట్టేందుకు ఆమె దాన్ని జప్తు చేస్తుందేమో అనుకున్నాను. కానీ ఆమె ఒక ఇంకు బాటిల్ తీసి నింపి నాకు తిరిగిచ్చింది. నేను thank you madam అని చెప్పి క్లాస్కి తిరిగి వెళ్ళాను.
That one thing made me in such a way that
ఆ ఒక్క సంఘటనే ఆ టీచర్ను నేనెప్పటికీ మర్చిపోలేకుండా చేసింది. కాబట్టి ఆ స్కూల్లో చాలా రకాల సంఘటనలు జరుగుతాయి. పిల్లలు వాటన్నింటినీ ఆస్వాదించటం, ఆనందించడం నేర్చుకోవాలి. ఎందుకంటే అవి మళ్ళీ రావు.
Nobody treats you mm, this fondly.
మీకు అసలు మీసం మొల్చాక ఎవరూ మిమ్మల్ని అంత ఆప్యాయంగా చూడరు. అసలు మీసం వచ్చినప్పుడు జీవితంలోకి వేరే ఏవో వస్తాయి.
Hmm?
వాళ్ళు మిమ్మల్ని ఇలా చూడరు. ఒకసారి నూనూగుపోయి అసలు మీసం వస్తే వాళ్ళు మిమ్మల్ని వేరేలా చూస్తారు. మీరిది కోల్పోతారు. కాబట్టి ఇప్పుడే మీసాలు ఇంకా చేత్తో గీసినట్టున్నప్పుడే మీరు ఈ కాలాన్ని ఆస్వాదించాలి. ఆ ఆప్యాయతను ఆస్వాదించాలి. ఆ తిట్లను ఆస్వాదించాలి. అప్పుడు అవసరమైతే వీపు మీద తట్టడాన్ని కూడా వాళ్ళు కొంచెం గట్టిగా, కొంచెం కిందికి తడతారు. అయినా పర్వాలేదు.